ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు, తిరుపతి ఉమ్మడి జిల్లాల వడమాలపేట నగరి నియోజకవర్గం వడమాలపేట నుండి రాష్ట్ర క్రీడల సాంస్కృతిక మంత్రి ఆర్కే రోజా రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు పురస్కరించుకుని భారీ జనసందోహంతో బైక్ ర్యాలీ నిర్వహిస్తూ వడమాలపేట పుత్తూరులో దివంగత నేత రాజశేఖర రెడ్డి, డాక్టర్ అంబేద్కర్ విగ్రహాలు పూలమాలలు వేసి నివాళులర్పించి బాణాసంచా పేలుస్తూ డప్పు వాయిద్యాలతో భారీ బైక్ ర్యాలీ నడుమ వాహనాలతో నగర దాకా రోడ్డు మార్గం ద్వారా బయలుదేరారు.
ఏదైనా ఎదురించే గుండె బలం ఉన్నోడు, దమ్మున్న నాయకుడు గనగనారే. మాటిస్తే తప్పనోడు, మన వెంటే ఉంటాడు, మనసున్న నాయకుడు. జనం కష్ట సుఖాలను కలిసి తెలుసుకున్నాడు. బన బన దన్ దన దన దన్ దన దన దనారే దన దన దన్ దన రే దన్ దన దన దన్ దన దన దన్ దన దన దనారే దన దన దన్ దన దన దన్ దన దన దనారే. అన్నది ఉండాలి, సిరులెన్నో పండాలి, దండన దన దనారే. రాష్ట్రానికి అలుముకున్న చీకట్లు తొలగాలి, కొత్త వెలుగు నిండాలి, దండన దన దనారే. దేశంలో.
చూసారు కదా, ఈరోజు జగనన్న పుట్టినరోజు తమ కుటుంబ సభ్యుడి పుట్టినరోజులాగా రాష్ట్రం అంతా కూడా చాలా సంబరంగా జరుపుకుంటుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం గురించి మనసుతో ఆలోచించి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు వారి గ్రామాల్లో, వారి వార్డ్స్ లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మీరు చూ సో ఈరోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, మా అందరి కష్టాలు దూరం చేసి మా జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రజలందరూ కూడా సంతోషంగా ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా కోరుకునేది గౌరవంగా సొంతింట్లో ఉండాలి, తమ బిడ్డలకి మంచి చదువు కావాలి, అలాగే తమ కుటుంబానికి మరి అప్పుల పాలు కాకుండా ఆరోగ్యాన్ని అందించే ప్రభుత్వం కావాలనుకుంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అడిగినవే కాకుండా అడగని అనేక విషయాలు ప్రజల గురించి మనసుతో ఆలోచించి ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా సంక్షేమాన్ని అందిస్తూ సంక్షేమ సామ్రాట్గా ఈరోజు అన్ని రాష్ట్రాల ప్రజలు మాకు ఇలాంటి ముఖ్యమంత్రి లేరే అని బాధపడే విధంగా ఈరోజు దేశమంతా కూడా గర్వించే విధంగా జగనన్న పరిపాలిస్తుండటం మన అదృష్టమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సో ఇలాంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే మరి ఎలా ఉంటాయి సంబరాలు మీరు చూసారు కదా. అప్పలాయగుంటలో మరి దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించి అన్న గోత్రనామాలతో పూజలు చేయించి భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పనికి మాలిన వాళ్ళు, దుష్ట చతుష్టయాలు ఏ విధంగా అనునిత్యం జగనన్న మీద విషం చిమ్ముతూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు, వారందరినీ పటాపంచలు చేసి ఈ రాష్ట్రం నుంచి ఆ దుష్ట చతుష్టయాన్ని తరిమి కొట్టి ప్రజలకి అండగా ఉండే విధంగా జగనన్నని రెండోసారి ముఖ్యమంత్రి చేయాలి, అలాగే మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ప్రజలందరూ కూడా చూసారా, స్వచ్ఛందంగా జగనన్న సంబరాల్లో పాల్గొన్నారు. సో మాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. నిన్ననే జగనన్న కోసం ఒక కుటుంబానికి మరి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో మా కార్యకర్తలు, నాయకులు జగనన్న అభిమానులతో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి అన్ని మండలాల్లో కూడా ఈరోజు సంబరాలు జరుపుకుంటూ వచ్చాం. సో హ్యాపీ బర్త్డే జగనన్న. మీలాంటి నాయకుడు ఉండటం మా అదృష్టం. మీ సైనికులుగా పనిచేసే అవకాశం రావటం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. హ్యాపీ బర్త్డే జగనన్న.